దేవునికి స్తోత్రాలు. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును. దేవుడు దావీదు గారికి తోడై ఉంటాను, నా బాహుబలం అతను బలపరుస్తుంది అని తెలియజేస్తున్నారు. దావీదు గారికి తోడై ఉన్నట్లుగానే దేవుడు మోషే గారికి తోడై ఉంటాను అని తెలియజేశారు. యెహోషువ గారికి కూడా నేను తోడై ఉన్నాను అని తెలియజేశారు. ఈ రోజున మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన మనకి తోడై ఉన్నారు కాబట్టే ఈ లోకం మీదకి వస్తున్నటువంటి విపత్తుల నుంచి, జల ప్రళయాల నుంచి, వరదల నుంచి, కరోనా వైరస్ల నుంచి, ఎన్నిటి నుంచి దేవుడు మనల్ని తప్పించి ఉన్నారు. ఆయన మ ఆయన హస్తము, ఆయన చెయ్యి మనకి తోడుగా ఉన్నది కాబట్టి ఇవన్నిటి నుంచి మనం తప్పించబడుతున్నాము. దేవుని యొక్క బాహుబలము మనల్ని బలపరుస్తుంది. బాహు అంటే చెయ్యి, చేతి బలము చేత మనల్ని బలపరిచే దేవుడు ఆయన. మనల్ని ఎవరూ కూడా బలపరచడం లేదని, ఈ బాధ నుంచి లేవలేకపోతున్నానని, ఈ ఈ బలహీనతల నుంచి, రోగాల నుంచి, వ్యాధుల నుంచి ఎక్కడైతే మనం బలహీన పడుతున్నామో, ఎవరూ నన్ను బలపరచడం లేదు, నా ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, నాకు ఎవరు కూడా సహాయం చేయడం లేదు అని నువ్వు ఏ విషయంలో అయితే బలహీనపడుతున్నావో, నేను ఈ పని నేను చేయలేను, నా వల్ల కాదు అని ఎక్కడైతే నువ్వు బలహీనపడుతున్నావో అక్కడ దేవుడు ఆయన బాహు బలము చేత మనల్ని బలపరుస్తానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొక రోజు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు లెక్కలేనని స్తోత్రాలు. ఈరోజు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఎడతెగక మాకు మీ చెయ్యిని తోడుగా ఉంచుతారని, మా యొక్క బలహీనతలో మీ యొక్క బాహుబలము చేత మమ్మల్ని బలపరుస్తారని మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. అటు రీతిగా మీరు మాకు మీ చెయ్యిని మాకు తోడుగా ఉంచండి, మీ బాహు బలము చేత మమ్మల్ని బలపరచండి. ఈరోజు చేయుచున్న పనులంతటిలో ప్రతి విషయంలోనూ ప్రతి సమయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక.